ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈనాటి పుణ్యతిథిని పురస్కరించుకొని మీరందరూ ఇంత సమయాన్ని కేటాయించి భక్తితో ఎన్నో గానాలు భజనలు చేస్తూ గురుభక్తిలో మీరందరూ తరించిపోయి నిష్ణాతులైనారు. ఇప్పుడు గురుభక్తి అంటే మళ్ళీ ఉదాహరణ నవదుర్గా సేవా సమితి అనేట్టుగా మీరు చూపిస్తున్న భక్తి అంత అత్యంత నాన్నగారు చెప్పినటువంటి మీ కొందరికి ఉపదేశం ఇచ్చి ఉండొచ్చు, కొందరికి పారాయణం చేయమని ఉండొచ్చు. మీరు చేస్తున్నటువంటి మీ యొక్క సాధన అమ్మవారికి చేరి గురుగారి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, మీలాగనే నేను కూడా ఒక శిష్యుణ్ణే. కాకపోతే నాకు ఒక అదృష్టం ఏమిటంటే ఆయన జ్యేష్ఠ కుమారుడుగా నేను జన్మించడం, ఆయనకు చేయవలసినటువంటి కొడుకుగా నా బాధ్యతను నేను నిర్వర్తించడం ఆ అదృష్టం. ఈ జన్మకు నాకు ఇది ఒక వరముగా నేను భావిస్తూ ఇదే బాధ్యతలో ఇంకొక మైలురాయిని నేను చేరుకోబోతున్నాను. దానికి మీ అందరి సహకారం, మీ యొక్క సహకారం కూడా కావాలని గురుగారి భాగవత పుస్తకము రెండవ ముద్రణ మళ్ళీ జరిగింది. దాన్ని ఆవిష్కరించుకోవడానికి ఈ సోమవారం నాడు మెదక్ జిల్లా రంగా మీ వెంబడి ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
గతంలో గురువుగారు శ్రీమద్ రామాయణ పుస్తకావిష్కరణ గావించినప్పుడు మనం స్వామివారిని చూశాం. అప్పుడేమో మనం స్వామివారిని ఆహ్వానించాం, కానీ స్వామివారే మనందరినీ అక్కడి ఆహ్వానం పంపినారు. గురువుగారి యొక్క అనుగ్రహము చేత ఒక మెట్టు మనం ఎదిగినాం, ఎదుగుతున్నాం, ఎదగాలి అంటే గురువుగారు చూపించిన మార్గం మనం పట్టుకుంటే ఒక దత్తాత్రేయులకు ఒక 24 మంది గురువులు ఎట్లాగైతే దొరికినారో వారి ద్వారా సన్మార్గం ఎట్లా ఎంచుకున్నామో అటువంటి మార్గం చూపించేటువంటి ఒక స్వామివారు గతంలో మనం శ్రీమద్ రామాయణ పుస్తక ఆవిష్కరణ వారి కరకమలముల చేత ఎట్లాగైతే జరిగిందో అట్లాగే శ్రీమద్ భాగవతం మనం దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి 7 సార్లు చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. ద్వితీయ ముద్రణ జరిగి ఆ కార్యక్రమం మెదక్ జిల్లా రంగంపేటలో ఉదయం 11:24 వారి కరకమలముల చేత ఆవిష్కరింపబడుతుంది. కావున అందరికీ పేరు పేరున మన గురువుగారి యొక్క కుటుంబం పక్షాన, ప్రత్యేకంగా సేవా సమితి పక్షాన అందరినీ సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అక్కడ ఆవిష్కరణ అనంతరం అన్నప్రసాదం కూడా ఉంటుంది స్వామివారి ఆశ్రమంలో. అక్కడ ఉండే ఆలయంలో ఉండేటువంటి మూర్తుల దర్శనం, అవి ఏమేమి ఉన్నాయని ఇక్కడి నుంచి చెప్పే కంటే అక్కడికి వెళ్ళి చూస్తే మన ఆనందం వేరే రకంగా ఉంటుంది. అటువంటి ఆశ్రమంలో ప్రవేశించడం కూడా మన అదృష్టమే. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అటు గురువు గారి కృపకు, శ్రీకృష్ణ పరమాత్మని యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరని పేరు పేరున సవినయంగా ఆహ్వానిస్తున్నాం. కనుక అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఎట్లా రావాలి, ఏం చేయాలి అనేది ఇక్కడ మన సేవా సమితి వాళ్ళు నిర్ణయిస్తారు. వాళ్ళు ఏ విధంగా సూచన ప్రకారం మనకి ఇక్కడ వేసి ఓ చాప వేస్తున్నారు, మనం వచ్చేసరికి ఓ మైకు పెడుతున్నారు, మనం పాడే రీతిలో ఓ డంస్ ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడికక్కడనే. మరి అక్కడికి వెళ్ళాలంటే మనం జాగ్రత్తగానే తీసుకొని వెళ్తారు, జాగ్రత్తగానే తీసుకొని వస్తారు. కనుక వచ్చేవాళ్ళు ఎవరో చెప్తే చాలు, ఎట్లా తీసుకుపోవాలి, ఎట్లా తీసుకురావాలి అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. కనుక అమ్మవారి పైనే భారం పెడుతున్నారు. అమ్మవారి పైన భారం పెట్టినా తీసుకుపోయే బాధ్యత మీది. భారం అమ్మవారిదే, కానీ తీసుకుపోవుడు తీసుకువచ్చుడు మమ్మల్ని అందరినీ తోలుకొని పోవాలి, మమ్మల్ని అందరినీ తీసుకొని రావాలి. జై భవాని.
వస్తారో ఈ కార్యక్రమం తర్వాత ఒక లిస్టు అక్కడ కౌంటర్ మీద పెడతాం, రాయండి. దాన్ని బట్టి వెహికల్ ఏం అరేంజ్ చేయాలి, ఎంతమంది అవుతున్నారు అనేది నిర్ణయం చేయడం జరుగుతుంది.
కార్యక్రమం 11ంటికి, కార్యక్రమం 11ంటికి.
కనుక 11ంటికి కనుక ఖచ్చితంగా మబ్బులో అంటే దాదాపుగా విషయాన్ని గమనించి మరి ఎవరెవరు రాగలుగుతారో అక్కడ కౌంటర్ దగ్గర
పర్సనల్గా వచ్చేవాళ్ళు కూడా రావచ్చు, వాళ్ళ బండి తీసుకుని వాళ్ళ ఇష్టం.
పర్సనల్గా వాళ్ళ వాళ్ళ ఏవైతే 4 వీలర్స్ ఉన్నాయో కార్లు వాటిలో కూడా రావచ్చు.
మన
ఏ సౌకర్యం లేని వాళ్ళకి అమ్మవారి సౌకర్యం ఆమెను తీసుకెళ్తుంది కనుక అక్కడ కౌంటర్ దగ్గర ఒక బుక్ పెట్టడం జరుగుతుంది, దాంట్లో పేర్లు ఇవ్వాల్సిందిగా సూచన చేస్తున్నాం. అలాగే గురుగారి పుణ్యతిథిని పురస్కరించుకొని ఎమ్లాడ మైపాల్ గారు ప్రతి సంవత్సరము వారు గురుగారి మీద ఒక 2 పాటలు 3 పాటలు రాస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా పుణ్యతిథిని పురస్కరించుకొని ఒక 2 పాటలు వారు రాశారు. ఆ పాటలు విన్న తర్వాత అమ్మవారికి, స్వామివారికి, గురుగారికి హారతి, తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. అలాగే ఇంకొక